ఎన్నికల్లో గెలిచి ముఖ్యమంత్రిగా నేను విశాఖపట్నంలోనే ప్రమాణ స్వీకారం చేస్తాను అని జగన్మోహన్ రెడ్డి విశాఖలో ఇన్వెస్టర్ సదస్సులో చేసిన వ్యాఖ్యలు చాలా కీలకమైనవి. కీలకమైనవే కాదు, ఒక విధంగా ఆయన ఉత్తరాంధ్రకు విశాఖపట్నానికి రాజధాని వస్తుంది అనేటటువంటి హామీ ఇవ్వడం ద్వారా వచ్చే ఎన్నికల్లో విశాఖ వర్సెస్ అమరావతి అనే ఒక కొత్త చర్చకు లేకపోతే విభజనకు కూడా ఆయన ఒక పునాది వేస్తూ ఉన్నారని చెప్పాలి. సరే, రాయలసీమ అన్నారు, హైకోర్టు అదేమైంది ఆ ప్రశ్న అక్కడే ఉంటుంది. కానీ మూడు రాజధానులు అనే సమస్య ముగిసిపోలేదు. విశాఖపట్నమే మెరుగైన రాజధానిగా ఉంటుంది, హైదరాబాద్తో పోటీ పడగలిగింది విశాఖపట్నమే అనే అభిప్రాయాన్ని ఆయన ఇక్కడ బలంగా చెప్తూ ఉన్నారు. సరే, ఇన్వెస్టర్లు, పెట్టుబడులు అదే అదే ఒక తతంగం, అది ఎలాగో జరుగుతుంది. ఎన్నికల ముందు నేను కేవలం పథకాలే కాదు ఇన్వెస్ట్మెంట్స్ కోసం కూడా ప్రాధాన్యత ఇచ్చానని చెప్పడానికి కూడా ఆయన ఒక ప్రయత్నం చేసి ఉండొచ్చు. హైదరాబాదే అంతా ఉండిపోయింది, అందుకనే వెనకబడ్డాం మనము, దీన్ని ఏదో ఒక విధంగా మళ్ళీ హైదరాబాద్తో పోటీ పడగలిగిన నగరాన్ని తయారు చేసుకోవాలి, విశాఖపట్నానికి ఆ సమర్థత అవకాశాలు ఉన్నాయి అనే ఒక సంకేతం, సందేశం పంపించడానికి జగన్ ఈ సమావేశాన్ని ఉపయోగించుకున్నారని చెప్పాల్సి ఉంటుంది. ఆయన ఇంకోటి కూడా అన్నారు, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ప్రధానమైన రాష్ట్రం, మత్స్య సంపద ఎక్కువ డెబ్బై శాతం ఇక్కడ ఉన్నప్పటికీ కూడా సర్వీస్ సెక్టర్ అంతా తెలంగాణ హైదరాబాద్లో ఉండడం వల్ల మనం ప్రయోజనం పొందలేకపోతున్నాము అని కూడా ఆయన చెప్పదలుచుకున్నారు ఇక్కడ. సో వీటన్నిటి సారాంశం ఏంటంటే విశాఖపట్నమే మనకు ప్రధానమైన కేంద్రంగా ఉండాలి, ఇది ఒక బంగారు బాతు లాంటిదని ఆయన కార్పొరేట్ ఇండియా కూడా చెప్తూ ఉన్నారు ఇక్కడ. కేవలం ప్రజలకే కాదు, విశాఖకు రాజధాని లేదా పాలనా రాజధాని అని అన్నప్పుడు అది జరగలేదు, దాన్ని కొనసాగింపు లేదు, రెండో దాన్ని వ్యతిరేకిస్తే తమకు నష్టం అన్న పద్ధతిలో తెలుగుదేశం నాయకులు కూడా కొంతమంది కొంచెం తటస్థంగా ఉండటము, కొంచెం నెమ్మదించటము ఇదంతా కూడా జరిగింది. ఆ తర్వాత అదానీలు, అంబానీలు, ఇంకా చాలామంది పోస్కో ఇట్లాంటి వాళ్ళంతా కూడా విశాఖపట్నం వైపు చూడటం, అనేక రకాలైన ఇనిషియేటివ్స్ ఇవన్నీ కూడా జరిగాయి. సరే, ఇది కాకుండా భూముల ఆక్రమణలు, కబ్జాలు, పాలక పార్టీ, అంతకుముందు సిట్, ఇలాంటి సమస్యలు కూడా చాలా ఉన్నాయి. అందుకనే ఉత్తరాంధ్రలోనే మనకు హిందుత్వ తరహాలో ఆలయాలు వాటి విధ్వంసం వాటి మీద కూడా జరిగింది. సో ఇన్నిటికీ ఉత్తరాంధ్ర కేంద్ర బిందువుగా ఉంది. ఈ ఎన్నికల కోణంలో చూసినా రాయలసీమలో కొంత వైసీపీకి ఎడ్జున్న, కోస్తా జిల్లాలో టీడీపీ జనసేన పోటీ తీవ్రంగా ఉంటుంది అనుకున్నప్పుడు ఉత్తరాంధ్రలో కొంచెం అవకాశాలు మెరుగుపరుచుకోవాలని వైసీపీ బలంగా భావిస్తుంది. గతసారి వాళ్ళకి అక్కడ స్థానాలు చాలా ఎక్కువగా కూడా వచ్చాయి కాబట్టి నిలబెట్టుకోవడానికి కూడా కొత్తగా ఈ విశాఖ కార్డు ఉపయోగించాలని కూడా భావిస్తున్నారు. మూడు రాజధానులని అంతటితో వదిలేశారు, అంటే వదిలేయలేదు, నేను ఉన్నాను ఇక్కడికే వస్తానని. ఇప్పుడు క్యాంప్ కార్యాలయం కోసం రిషికొండలో నిర్మాణాలు చేస్తున్నారన్న దాని మీద చాలా వివాదం నడిచింది. కొద్ది రోజుల కిందట మా మంత్రి రోజా వాటిని ప్రారంభించారు, మాట్లాడారు. ముఖ్యమంత్రి దీన్ని క్యాంప్ కార్యాలయంగా వాడుకుంటారో లేదో ఆయన ఇష్టం, ఆయన వస్తే సంతోషం, మేమైతే సిద్ధంగానే ఉంటుంది ఇది అని ఆమె చెప్పారు. అవి కావడానికి మామూలు సాంకేతికంగా పర్యాటక శాఖ భవనాలు, అయినా ముఖ్యమంత్రి పనిచేసుకుంటానే భవనాన్ని ఉపయోగించుకుంటారంటే ఎవరు దానికి ఏమీ అభ్యంతరం చెప్పే పరిస్థితి ఉండదు. కానీ ఆ నిర్ణయం ఇప్పుడు తీసుకోలేదు. ఏడాది మొదట్లో వస్తాను, దసరాకు ఉగాదికి వస్తారు, దసరాకు వస్తారు, ఆఖరుకు తప్పనిసరిగా డిసెంబర్ అని కూడా జగన్ గతసారి పారిశ్రామికవేత్తల సదస్సులో చెప్పారు. డిసెంబర్ కూడా అయిపోయింది, ఇంకా దాదాపు ఎన్నికల తర్వాత అంటున్నారు ఇప్పుడు. అంటే రాజధాని అన్న దానిని దాన్ని ఆయన ముగించడం లేదు. అయితే వచ్చేటటువంటి సమయాన్ని మటుకు ఒక విధంగా పొడిగిస్తూ వాయిదా వేస్తూ ఇప్పుడు దాన్ని ఎన్నికలతో పెడుతున్నారు. ఇప్పుడు ఏమవుతుందంటే ఎన్నికల్లో తప్పనిసరిగా వైజాగ్ వర్సెస్ అమరావతి. అమరావతికి నేను వ్యతిరేకం కాదని చెప్పడం కోసం అక్కడ శాసన రాజధాని కొనసాగుతుంది అని ఆయన చెప్తున్నారు. విశాఖ పాలనా రాజధాని అంటే విశాఖపట్నం నుంచే పరిపాలన, విశాఖ రాజధానిగా ఉంటేనే మనం హైదరాబాద్తో పోటీ పడగలము, విశాఖకే ఆ పొటెన్షియల్ ఉంది, అలాగే ఆక్వా కూడా ఎక్కువ దగ్గరలో ఉంది, ఇలాంటి అనేక సందేశాలు సంకేతాలు పంపడం ద్వారా ఆయన అటు కార్పొరేట్లను ఇటు మామూలు ప్రజలు, యువత వీళ్ళందరినీ కూడా ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నారు. దీనికోసమే పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కూడా ఆర్థిక రాజధానిగా చేస్తామని కూడా వాళ్ళు చెప్పున్నారు. ఇప్పటికే అది ఆర్థిక రాజధాని వాస్తవానికి. అందుకనే ఎన్నికల సమయంలో ప్రాంతాల మధ్య సమతుల అభివృద్ధి ఉండాలి, సమన్వయం ఉండాలి అని జగన్ ఈసారి ఈరోజు సభలో కూడా చెప్పారు, ఆ సమావేశంలో కూడా. కానీ సమతుల అభివృద్ధి ఎట్లా ఉన్నా ప్రాంతాల వారీగా ప్రజల్లో ఉన్న ఆకాంక్షలు, ఆశలను మరొకసారి మేల్కొల్పి అవి కూడా ఎన్నికల్లో ఒక ఓటింగ్ను కూడా ప్రభావితం చేస్తాయి కదా. అంటే వైసీపీ గెలిస్తేనే, జగన్ గెలిస్తేనే ఇక్కడ ప్రమాణ స్వీకారం చేస్తారు. నీ మాట చంద్రబాబు చెప్పలేడు కదా, చెప్పడు కదా. అమరావతిని అభివృద్ధి చేస్తానన్న దానికి ఆయన కట్టుబడి ఉన్నాడు. నేను నిన్న కూడా ఒక మాట చెప్పాను, ప్రశాంత్ కిషోర్ కూడా చెప్పాడు, తెలుగు ప్రజలు విశాఖ, విజయనగరం, I mean Vijayawada లాంటివి మహానగరాలుగా పెరగాలని కోరుకుంటారు. కానీ కోర అది జరగలేదు కదా. గత ప్రభుత్వం అమరావతిని అభివృద్ధి చేస్తానంటుంది చంద్రబాబు నాయుడు. ఈ తేడా గుర్తించారు మనం. అమరావతిని నేను అభివృద్ధి చేస్తానని చెప్పినా చెప్పి అది ఆలస్యమైన వాయిదా వేసిన ఆ వైఖరికి ఇప్పటికీ చాలా ఇది పెరిగింది, చాలా చరిత్ర ఉంది. కాబట్టి విశాఖను రాజధానిగా చేస్తాను అని చెప్తున్నటువంటి చాలా జగన్మోహన్ రెడ్డి వైఖరికి చాలా తేడా ఉంది. ఇవి రెండు రాజకీయ వైఖరులు, నిజానికి సమీకరణ వైఖరులు. బహుశా బీజేపీ కూడా విశాఖపట్నాన్ని పూర్తిగా వ్యతిరేకించారు, తెలుగుదేశం కూడా ఎన్నికల్లో, ఎన్నికల తర్వాత మామూలు రోజుల్లో వేరు, ఎన్నికల్లో ఇక్కడ ఓట్లు రావాలి అంటే రాజధాని అన్నదాన్ని ఎవరు సూటిగా వ్యతిరేకించారు. ఈ లోపల ఈ తీర్పు ఏమో సుప్రీంకోర్టులో కూడా ఉంది కాబట్టి దానికోసం కూడా అవుతారు. అందుకని ఎన్నికల్లో ఇది ఒక ముఖ్యమైన కార్డుగా జగన్ ఉపయోగిస్తారనేది మనకి ఇప్పుడు స్పష్టమవుతుంది.